Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియో క్లాస్లో సాంఘిక శాస్త్రము స్వభావము మరియు పరిధి గురించి తెలుసుకుందాం. దీనిలో భాగంగా సామాజిక సంబంధాల అధ్యయనం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కనుక మొట్టమొదటిగా సాంఘిక శాస్త్రము అంటే ఏమిటి అనే నిర్వచనాన్ని మనం చూద్దాము. ఇక్కడ మనం చూస్తే మానవుడికి పరిసరాలతో ఉన్న సంబంధాన్ని తెలియజేయడంతో పాటు గత వర్తమాన కాలాలకు ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ విషయాలతో ఉండే అనుబంధాన్ని వివరించే దానినే సాంఘిక శాస్త్రము అని అంటారు. ఇక్కడ మానవునికి పరిసరాలకు మధ్య సంబంధాన్ని వివరిస్తుంది. అదేవిధంగా గత కాలంలోనూ వర్తమాన కాలంలోనూ జరుగుతున్నటువంటి ప్రాంతీయ విషయాలు, జాతీయ విషయాలు, అంతర్జాతీయ విషయాలతో అనుబంధాన్ని కలిగి ఉండి దానిని వివరించే దానిని సాంఘిక శాస్త్రం అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ మనం చూస్తే కొంతమంది శాస్త్రవేత్తలు మనకి కొన్ని నిర్వచనాలను ఇవ్వడం జరిగింది, వాటిని కూడా చూద్దాం. ఇక్కడ మనం మొట్టమొదటిగా జేఎఫ్ ఫారెస్టర్ ఏం చెప్పాడంటే సాంఘిక శాస్త్రము అంటే సమాజ అధ్యయనం అని చెప్పాడు. జేఎఫ్ ఫారెస్టర్ జేఎఫ్ ఫారెస్టర్ ఏం చెప్పాడంటే సమాజ అధ్యయనాన్ని సాంఘిక శాస్త్రం అంటారు అని చెప్పాడు. ఓకేనా? సాంఘిక శాస్త్రము అంటే సమాజ అధ్యయనం అని చెప్పినది జేఎఫ్ ఫారెస్టర్. నెక్స్ట్, చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల సంబంధ అంతర సంబంధాల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని చెప్పింది జేమ్స్ హేమింగ్స్. జేమ్స్ హేమింగ్స్ ఏం చెప్పాడు? చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల సంబంధ అంతర సంబంధాల అధ్యయనాన్ని సాంఘిక శాస్త్రం అంటారని జేమ్స్ హేమింగ్స్ నిర్వచించాడు. తర్వాత మనం చూస్తే మనిషికి అతడి సాంఘిక భౌతిక పర్యావరణాల మధ్య జరిగే చర్యలు ప్రతిచర్యలకు సంబంధించినదే సాంఘిక శాస్త్రం అని John V Michaels John V Michaels ఏమని నిర్వచించాడు? మనిషికి అతడి యొక్క సాంఘిక భౌతిక పర్యావరణాల మధ్య జరిగే చర్యలు ప్రతిచర్యలు, మానవునికి మరియు పర్యావరణ పర్యావరణానికి మధ్య జరిగేటటువంటి చర్య ప్రతిచర్యకు సంబంధించినదే సాంఘిక శాస్త్రము అని జాన్ మైకెల్స్ వివరించడం జరిగింది. తర్వాత డిఎస్ కొఠారి, దౌలత్ సింగ్ కొఠారి ఏమని నిర్వచించారు? ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూస్తే విద్యార్థికి కుటుంబం నుండి అంతర్జాతీయ స్థాయి వరకు విషయ జ్ఞానము, అవగాహన, వినియోగము, నైపుణ్యము, సోదరతత్వము పట్ల అభిరుచిని పొంది పెంపొందించటమే సాంఘిక శాస్త్రమని నిర్వచించినది డిఎస్ కొఠారి. కనుక డిఎస్ కొఠారి ప్రకారము సాంఘిక శాస్త్రం అంటే ఏంటి? విద్యార్థికి కుటుంబానికి, ఓకేనా, అంతర్జాతీయ స్థాయి వరకు విషయజ్ఞానంలో, అవగాహనలో, వినియోగంలో, నైపుణ్యంలో, సోదర తత్వంలో అభిరుచిని పెంపొందించే శాస్త్రమే సాంఘిక శాస్త్రము అని డిఎస్ కొఠారి వివరించడం జరిగింది. తర్వాత మనం చూస్తే సాంఘిక శాస్త్రంలోని విభాగాలు ఏంటి అనేవి మనం ఇక్కడ చూద్దాం. మనందరికీ బాగా తెలిసినవే, అయితే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సాంఘిక శాస్త్రంలో మొట్టమొదటిగా భూగోళ శాస్త్రం ఉంది, జియోగ్రఫీ. కానీ మనం చూస్తే జియోగ్రఫీ అనేది గ్రీకు భాషకు చెందినటువంటి జియోగ్రాఫియా అనే పదాల నుండి ఏర్పడింది. ఓకేనండి, జియోగ్రఫీ అనేది జియోగ్రాఫియా అనే గ్రీకు పదాల నుండి ఏర్పడింది. దానికి అర్థం ఏంటంటే భూమిని గురించిన వర్ణన అని అర్థము. భూమిని గురించిన వర్ణననే జియోగ్రఫీ అంటారు. ఓకేనండి. తర్వాత మనం చూస్తే రెండవదిగా చరిత్ర. కనుక చరిత్ర హిస్టరీ అంటాం మన ఇంగ్లీష్లో. కనుక చరిత్ర హిస్టరీ గ్రీకు భాషకు చెందిన హిస్టోరియా నుండి పుట్టింది. ఓకేనా, గ్రీక్ హిస్టోరియా అనేటటువంటి గ్రీకు పదం నుండి హిస్టరీ అనేటటువంటి పదం ఏర్పడింది. దానికి అర్థం ఏంటంటే నూతన విషయాల అన్వేషణ ద్వారా అభ్యసనం చేయటం. ఒక నూతన విషయాల అన్వేషణ ద్వారా అభ్యసనం అని అర్థము. ఓకే, నెక్స్ట్ కనుక మొట్టమొదటిగా మనం ఏం చూసాము? జియోగ్రఫీ చూసాము. రెండవది హిస్టరీ చూసాము. ఇప్పుడు సివిక్స్ అంటే పౌరశాస్త్రము, సివిక్స్. ఇది సివిటాస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. పౌరశాస్త్రము సివిటాస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీనికి అర్థం ఏంటంటే పురము లేదా నగరము అని అర్థం. పురము లేదా నగరము అని అర్థం. తర్వాత మనము చూస్తే అర్థశాస్త్రం, ఎకనామిక్స్. అర్థశాస్త్రం ఎకనామిక్స్. ఇది ఓకియో నార్నా నార్నాస్ ఓకియో నార్నాస్ అనే గ్రీకు పదం నుండి ఎకనామిక్స్ అనేటటువంటి పదము ఆవిర్భవించింది. ఓకే, దీనికి అర్థం ఏంటంటే గృహ నిర్వహణాధికారము అనేది మౌలికమైనటువంటి అర్థము. గృహ నిర్వహణాధికారము, ఓకేనా, గృహాన్ని నిర్వహి నిర్వహించగలగటాన్ని మనము ఎకనామిక్స్గా మనం ఇక్కడ పిలవవచ్చు. ఎకనామిక్స్ అనే పదం గ్రీకు పదం నుండి వచ్చింది. అవేంటంటే ఓకియో నార్నాస్. దీనికి అర్థము గృహ నిర్వహణాధికారము. పౌరశాస్త్రము అనేటటువంటి సివిక్స్ అనే ఇంగ్లీష్ పదము సివిటాస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. దాని అర్థము పురము లేదా నగరము అని అర్థం. హిస్టరీ అనేటువంటి ఇంగ్లీష్ పదము హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి పుట్టింది. తర్వాత మనం ముందు చూసాం కదా, జియోగ్రఫీ అనేటువంటి పదము జియోగ్రాఫియా అనే గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఓకేనండి. తర్వాత మనం చూసినట్లయితే సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాంఘిక శాస్త్ర స్వభావం.
ఇది విద్యార్థులకు, ఇదేంటి సాంఘిక శాస్త్రం ఏం చేస్తుందంటే విద్యార్థులకు సామాజిక అనుభవాన్ని కలిగి కలిగిస్తుంది. విద్యార్థులకు సామాజిక అనుభవాన్ని కలిగించేది ఒక సాంఘిక శాస్త్రము, అది దాని యొక్క స్వభావం. తర్వాత సామాజిక జ్ఞానాన్ని ఇస్తుంది. ఏమిస్తుంది ఇది? విద్యార్థులకు సామాజిక అనుభవాన్ని ఇస్తుంది, సామాజిక జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. తర్వాత మూడో పాయింట్, సామాజిక ప్రమాణాలను తెలియజేస్తుంది. సామాజిక ప్రమాణాలను తెలియజేస్తుంది. ఓకే, నెక్స్ట్ సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దుతుంది. ఇది చాలా చాలా బాగున్న బిట్టు, ఇది చూడండి. సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులను ఏం చేస్తుంది? తీర్చిదిద్దుతుంది. ఇది సాంఘిక శాస్త్రం యొక్క పరిధి. తర్వాత మనం చూస్తే సామాజిక మరియు రాజ్యాంగ విలువలను వారిలో పెంపొందిస్తుంది. సామాజిక రాజ్యాంగ విలువలను పెంపొందిస్తుంది. ఏంటి పెంపొందిస్తుంది? సాంఘిక శాస్త్రం. ఓకేనండి. సాంఘిక శాస్త్రం యొక్క విధులు ఏంటంటే స్వభావము, ఇది సామాజిక అనుభవాన్ని కలిగిస్తుంది. ఫస్ట్ది సామాజిక అనుభవాన్ని కలిగిస్తుంది, సామాజిక జ్ఞానాన్ని కలుగజేస్తుంది, సామాజిక ప్రమాణాలను తెలియజేస్తుంది, సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దుతుంది. తర్వాత సమా సామాజిక రాజ్యాంగ విలువలను ఓకేనా ఏం చేస్తుంది? విద్యార్థులలో పెంపొందింపజేస్తుంది. ఓకేనండి. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ మనము కొన్ని బిట్స్ చూద్దాం. మాదిరి ప్రశ్నలు మూడు ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి చూడండి. సాంఘిక శాస్త్రము అనేటటువంటి పదము ఏ సంవత్సరంలో ఉద్భవించింది? ఓకేనా, ఏ సంవత్సరంలో ఉద్భవించిందంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటా, పంతొమ్మిది వందల ఐదా, పంతొమ్మిది వందల ముప్పైయా, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదా అని చూస్తే ఆప్షన్ టూ. ఓకేనా, పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో సాంఘిక శాస్త్రం అనే పదము ఉద్భవించడం జరిగింది. తర్వాత మానవుడికి పరిసరాలతో ఉన్న సంబంధాన్ని సమగ్రంగా పరిశీలించి తెలిపే శాస్త్రం ఏంటి? మానవుడికి పరిసరాలకు మధ్య ఉన్న సంబంధాన్ని పరిశీలించి పరిశీలించి తెలిపే శాస్త్రము సాంఘిక శాస్త్రము. అంతే. ఇంకా తర్వాత ఇక్కడ పరిసరాలను వచ్చిందంటే ఇంకా సాంఘిక శాస్త్రము. కింది వాటిలో స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న అధ్యయనం ఏంటి? ఓకేనా, విజ్ఞాన శాస్త్రమా, గణిత శాస్త్రమా, సాంఘిక శాస్త్రమా, ఖగోళ శాస్త్రమా అని చూస్తే ఆప్షన్ త్రీ అనేది రైట్ ఆన్సర్. ఓకేనా, సాంఘిక శాస్త్రం అనేది స్వతంత్ర స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి అధ్యయనం. ఓకేనా? కనుక ఈరోజు మనం ఈ వీడియోలో సాంఘిక శాస్త్రం యొక్క స్వభావము, పరిధి గురించి మనం తెలుసుకున్నాము. దీంట్లో నిర్వచనాలు తెలుసుకున్నాము. ఓకేనా? సాంఘిక శాస్త్రం యొక్క నిర్వచనాలు తెలుసుకున్నాము, సాంఘిక శాస్త్రం యొక్క స్వభావాన్ని తెలుసుకున్నాము. తర్వాత కొన్ని బిట్స్ని కూడా మనం చూడటం జరిగింది. కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all and all the best.